ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను ఈ యొక్క పరిచర్య పల్నాడు జిల్లా నర్సరావుపేట ఖమ్మంపాలెం ప్రకాష్ నగర్ నుండి దేవుని సంఘం తరపున ఈ యొక్క దేవుని యొక్క వర్తమానాన్ని అందిస్తున్నాను. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా పరిశుద్ధుడ, పరలోకమందున్న తండ్రి అయిన దేవుడా, మీరు నాకు అనుగ్రహించిన శ్రేష్ఠ సమయమున తండ్రి, మీ యొక్క సంఘస్థులతో మాట్లాడే జ్ఞానాన్ని మీరు నాకు అనుగ్రహించండి తండ్రి. ఒకనికి జ్ఞానము కొదవైన వేళ వాడు నన్ను అడగవలెను, నేను వానికి అనుగ్రహిస్తానని మీరు చెప్పిన విధంగా తండ్రి, చదువులేని పామరుడైన నన్ను కుమారునికి సాక్షిగా ఉపయోగించుకుంటున్నారు తండ్రి. నా మరణాంతం వరకు మీ కుమారుని యొక్క జనన మరణ పునరుద్ధాన ఆరోహణ రాకడ విషయాలను ప్రకటించే గొప్ప భాగ్యాన్ని మీరు నాకు సమృద్ధిగా అనుగ్రహించండి తండ్రి. మీరే నాకు జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి. మీ యొక్క సంఘస్థులతో మాట్లాడే జ్ఞానాన్ని మీరు నాకు సమృద్ధిగా అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా మీ సంఘస్థులు విని విశ్వసించి వాక్యానుసార జీవితం జీవించే గొప్ప భాగ్యాన్ని మీ యొక్క సంఘస్థులకు అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. ముఖ్యంగా ఈ యొక్క దినాన మనము ఈ యొక్క దినాన మనము దేవుడు వెలుగు సాతాను చీకటి అనేటువంటి అంశం ఫస్ట్ పార్ట్ విన్నామండి. ఇప్పుడు రెండవ పార్ట్ వింటున్నాం. ఎందుకంటే చెప్పాలనుకుంటే ఈ యొక్క అంశము ఎంతో లెక్కలేనటువంటి అంకెల్లోకి వెళ్ళిపోతుందండి. కానీ నేను ఒకటి రెండు తోటే ముగిస్తాను. ఎందుకంటే అవన్నీ చెప్పాలంటే నా ఒక ఆయుష్కాలం కూడా చాలండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు చేసినటువంటి కార్యాలంట నేను నా సొంతగా చెప్పట్లేదండి, దేవుడే చెప్తున్నాడు. దేవుడు నాకు ఆత్మీయ ఆలోచన ఇస్తే వాటి ప్రకారం నేను చెప్తున్నాను. దేవుడు చేసిన కార్యముల గురించి చెప్పుటకైనను, అంటే ఒక మనుషుడు చెప్పుటకైనను, లేక ఒక మనుషుడు రాయుటకైనను ఈ భూలోకం చాలంటండి. నేను నిజం చెప్తున్నాను. ఈ భూలోకంలో భూమి వంద శాతం ఉంటే ఆ వంద శాతములు ఒక పాతిక శాతం పర్వతాలు కలిగినటువంటి అరణ్యాలుంటే, ఒక పాతిక శాతం ఇసుక ఎడారులుంటే, ఒక పాతిక శాతం మానవుడు జీవించేటువంటి మామూలు భూమి ఉంటే మిగతాదంతా సముద్రం అంటండి. ఇలాంటి భూమి పైన ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన సృష్టికర్త యొక్క చరిత్రని రాయాలంటే మానవుని జీవితం చాలదు, ఈ భూమి చాలదంట. కాబట్టి నేను ఏదన్నా ఒక సబ్జెక్ట్ తీసుకున్నానంటే ఒకటి రెండు తోటే మిగిస్తాను. నేను నా దేవునితో నేను అలా చెప్పి అడిగి నేను చెప్తా ఉంటాను అనమాట. అయితే ఈ యొక్క దినాన ఉన్న మన అంశం, ప్రేమైన సహోదరి సహోదరులరా, దేవుని సంగమ, దేవుడు వెలుగు సైతాను చీకటి అనేటువంటి టూ పార్ట్లో ఉన్నాం మనం. కాబట్టి మీరు దేవుని యొక్క మాటల పట్ల చెవులను హృదయాన్ని తిప్పి శ్రద్ధగా వినాలని, వినడం వల్ల విశ్వాసం కలగజేసుకోవాలని, విశ్వాసులంగా ఈ భూమి పైన మనం జీవించామంటే పరలోకం చేరుతామని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అయితే ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ యొక్క దినాన మనము ఉన్నటువంటి అంశము దేవుడు వెలుగు సాతాను చీకటి, దేవుడు వెలుగు రైటు సాతాను చీకటి అనేటువంటి అంశము పార్ట్ టూలో ఉన్నామండి. అయితే ఈ యొక్క పార్ట్ టూలో దేవుడు మనకి ఈ భూమి ఆకాశాన్ని సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు, పరలోకమందున్న దేవుడు, ఈ యొక్క అన్యజనుల దేవుళ్ళు కాదండి, మన దేవుడు, క్రైస్తవుల దేవుడు, క్రైస్తవుణ్ణి సృష్టించిన దేవుడు. ఈ అన్యజనులు వారి యొక్క కుయుక్తితోటి అనేకమైనటువంటి దేవుళ్ళు అనబడినటువంటి వారిని చేసుకుంటారు, వాటికి సాగిల పడతారు. వాళ్ళ గురించి మనకు వద్దండి. ఎందుకంటే నేను ఏది మాట్లాడినా చాలా చేసి మాట్లాడతా, అర్థమవుతుందా? ఎవడైనా సరే రండి, నా అడ్రస్ కూడా చెప్తున్నా, నా పేస్ కూడా ఇస్తున్నా. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, క్రైస్తవుల జోలి వస్తే మీ పితారులే ఇదైపోయారు, నువ్వెంత? కాబట్టి రాకు. నీ దేవుడేందో నువ్వు కొలుసుకో, నీ భక్తి ఏందో నువ్వు చేసుకో. మేమేమి అనం, మాకేమీ అనాల్సిన అవసరం లేదు. మాకు అనాల్సిన అవసరం ఏమిటంటే, ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుడు ఒకడున్నాడు. ఆయన తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. ఆయన ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుని కొరకు మరణించాడు, సజీవుడిగా తిరిగి లేచాడు. ఆయనకు సాక్షిగా మేము ఆయన యొక్క పరిశుద్ధ లేఖనాలను ప్రకటిస్తున్నాం. అంతే. బైబుల్ అండ్ బైబుల్, బైబుల్ జోలొద్దు, గుర్తుపెట్టుకో. అయితే ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం అనబడినటువంటిది దేవుడు మనకి రెండు ఇచ్చాడండి. క్రీస్తు పురములో పాత నిబంధన, క్రీస్తు శకములో కొత్త నిబంధన, ఈ రెండు ఏటై ఉన్న గ్రంథం అండి పరిశుద్ధ గ్రంథం. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధన కాలములో కానీ కొత్త నిబంధన కాలంలో కానీ దేవునికి వ్యతిరేకంగా ఉండేటువంటి వారు అనేకులు ఉన్నారు. వారి పని ఏందో వాళ్ళు చేసుకొని మనకు అవసరం లేదు. మన పని ఏంటంటే ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన సృష్టికర్త యొక్క పనే మన పని. అయితే ప్రియమైన సహోదరి సహోదరులరా, క్రీస్తుపురము అనగా బీసీ అండి. బీసీలో దేవుడు ఎన్నికించుకున్నటువంటి అతను ప్రవక్త మోషే గారండి. బీసీ మోషే గారు రాసినటువంటి గ్రంథాలు, ఖండాలు, ఈ ఐదు ఖండాలలో నిర్గమకాండము పదమూడవ అధ్యాయము ఇరవయవ వచనం నుండి ఇరవై రెండు వచనాల వరకు చదువుకుంటే, లేక ఈ యొక్క పదమూడవ అధ్యాయము మొత్తం బైబుల్ ఉన్నవారు చదువుకోండి, బైబుల్ లేని వారు వినండి, విశ్వసించండి, లేదా బైబుల్ చదువుకున్నటువంటి వారి చేత చదివించి వినండి. అయితే ఈ యొక్క చివరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు నేను చదివి అంటే చదివి ఉన్నాను, దాని గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఆ మాటలు కూడా ఇందులో నేను రాసుకున్నానండి. పగటి వేళ మేఘస్తంభం అంటండి. పగటి వేళ మేఘస్తంభము, రాత్రి వేళ అగ్ని స్తంభము వెలిగించిందంటండి. ఎవరికో తెలుసా? ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుని ప్రజలకు, అనగా ఇశ్రాయేలీయులకండి. ఐగుప్తు దేశంలో నుండి ఆ ఒక చీకటి కార్యాల్లో నుండి వెలుగు స్థలానికి వెళ్ళేటప్పుడండి, వెలుగు స్థలము అనగా దేవుడు ఆశీర్వదించేటువంటి ఆ ఒక కనాను దేశానికి వెళ్ళేటప్పుడండి. అయితే ఆ ఒక సమయమున ఈ యొక్క చీకటి స్థలం అనబడినటువంటి ఈ యొక్క ఐగుప్తులో నుండి, ఈ యొక్క బానిసత్యములో నుండి వెలుగులోనికి, పాలు తేనెను ప్రవసించు స్థలానికి, కనాను దేశానికి వెళ్ళేటప్పుడు దేవుడు పగటి వేళ రాత్రి వేళ వెలుగునిచ్చాడండి. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ యొక్క ఐగుప్తులోనైతే ఈ యొక్క చీకటిలో ఉండి దాసి దాసులుగా జీవిస్తున్నటువంటి జీవితం అండి వాళ్ళు. ఈ యొక్క సాతాను బంధకము నుండి దేవుని వెలుగులోనికి నడిచేటువంటి స్థలం స్పష్టంగా లేఖనాలు రాస్తున్నాయి. అదేవిధంగా ఏడి అండి, ఏడి అనగా క్రీస్తు శకము, క్రీస్తు శకము మొదటి సంవత్సరము నుండి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము యొక్క పదకొండవ మాసము ఈ యొక్క దినాన కూడా క్రీస్తు శకమండి. అయితే ఈ యొక్క దినాన కూడా అదే వాక్కు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కొత్త నిబంధన కట్టిన కాలం నుండి అపోస్తుల కార్యములు అనగా సువార్తికుడైన లూకా రాసిన అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుండి తొమ్మిది వచనాలు చివరి వరకు ధ్యానించుకుంటే చీకటి కార్యాల్లో ఉన్నటువంటి ఈ యొక్క సౌలు అనగా పాత నిబంధన అనేటువంటిది చీకటి కార్యం అయిపోయిందండి. ఎందుకంటే అది దేవుడు వారికి టెస్టిమెంట్గా ఇచ్చాడనమాట. ఆ ఒక టెస్టిమెంట్లో వాళ్ళు నించోకపోవటం వల్ల చీకటి అయిపోయింది. ఆ చీకటి అయిపోయినటువంటి ఆ ఒక చీకటి కార్యము అనగా ధర్మశాస్త్రము, ప్రవక్తల లేఖనాలు అనబడినటువంటి ఆ ఒక అనుసారంలో ఉన్నటువంటి ఒక పరిచారకుడైన సౌలు దేవుని ప్రజలైనటువంటి క్రైస్తవుల్ని ఈ యొక్క సౌలైతే ఇజ్రాయేలుడండి, అనగా పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి అతను, అనగా పాత నిబంధనాన్ని జ్ఞానానుసారంగా అనుసరిస్తే బాగుండు, కానీ జ్ఞానానుసారంగా అనుసరించకపోవటం వల్ల వారు కూడా చీకట్లో పడిపోయారటండి. జ్ఞానానుసారంగా అనుసరిస్తే మంచిదే, కానీ అనుసరించలేకపోయారండి. స్త్రీలే కానీ పురుషులే కానీ చాలా ఉంది చెప్పాలంటే దాని గురించి. ఇప్పుడు దాని గురించి వద్దు. కానీ ఈ యొక్క సౌలు దేవుని ప్రజలనబడినటువంటి క్రైస్తవుల్ని హింసించడానికి యెరూషలేము నుండి దమస్కు పట్టణానికి వెళ్ళేటప్పుడు ఈ యొక్క చీకటిలో నుండి, అనగా ఈ యొక్క చీకటి కార్యములలో నుండి వెలుగు వెలుగు సంబంధులను హింసించడానికి వెళ్ళేటప్పుడు గొప్ప వెలుగు ప్రకాశించిందంటండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మధ్యాహ్న కాల సమయమున. ఆ వెలుగును చూసి వెలుగుకు సాక్షిగా తన యొక్క జీవిత కాలం అంతా గడిపాడండి. చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సినటువంటి విషయాలండి మనం. ఈ యొక్క వెలుగు గురించి, సౌలు పౌలుగా మారిన దినము గురించి ఈ యొక్క అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము నుండి సౌలు పౌలుగా మారి అనేక పత్రికలు రాశాడండి. కొన్ని సంఘాలకి పత్రికలు రాశాడు. గొప్ప వ్యక్తిగా, క్రీస్తు సాక్షిగా తన మరణాంతం వరకు ఆ ఒక ఇజ్రాయేలు జనులలో కానీ అన్యజనులలో కానీ, అనగా అన్యజనులు అంటే మనం అన్యజనులు అండి, ఈ యొక్క హిందూ దేశం అన్యజనులమే. కానీ ఈ అన్యజనుల్లో కూడా ఆ దేశం నుండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారంటండి. ఎందుకంటే మొన్న యుద్ధాలు జరిగేటప్పుడు అంట నేను న్యూస్లో చూశానండి, గుంటూరులో యూదా మతస్థులు ఉన్నారంటండి. యూదా మతస్థులు గుంటూరులో ఉన్నారంటే ఆ దేశం నుండి ఈ దేశానికి వస్తేనే కదండి. అదే యుద్ధాలు జరిగేటప్పుడు కొన్ని సంఘర్షణలు న్యూస్లో ఇచ్చారండి. ఈ ప్రపంచం మొత్తం మీద ప్రతి ఒక్క మనిషి దేవుని మనిషే. ప్రతి ఒక్క మనిషి స్త్రీ పురుషులు అనబడినటువంటి వారు ఆది దంపతులు అయిన అవాదాము నుండి వచ్చినటువంటి వారే.
కాకపోతే పేర్లు పెట్టుకొని దేశాలుగా విమర్చుకొని భాషాంతరాలు జరిగి ఇలాగా అభివృద్ధి చెందింది. కానీ ఏ అభివృద్ధి చెందినా ఈ భూమి పైన స్త్రీ పురుషులు అనబడినటువంటి వారు సృష్టికర్త అయిన దేవుడు ఒకడున్నాడు, ఆయన పిల్లలే. కాకపోతే వారిని దేవుణ్ణి అనుసరించకపోవడం వల్ల సాతానుడు లోపరుచుకొని సాతానుడు యొక్క కార్యాలు జరిగించుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? వాడు అపవాది, పాతాళపు రాజు, పాతాళానికి తీసుకెళ్ళటానికి దేవుడు నరులను సృష్టించింది పరలోకములో ఉండి పరలోకానికి తీసుకెళ్ళటానికి. దేవుడు కావాలా వెలుగు, లేక సాతానుడు కావాలా చీకటి? నువ్వే తీర్మానం చేసుకో. నీ జీవితం నీ చేతిలోనే ఉంది, వేరొకరి చేతిలో లేదు, వేరొకరి చేతిలో లేదు, నీ తల్లిదండ్రుల చేతిలో లేదు, నీ భార్య బిడ్డల చేతిలో లేదు. నీ జీవితం నీ చేతిలో ఉంది. నీవే తీర్మానం చేసుకోవాలి. నా జీవితం ఎలా ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ఉంటే ఎలా ఉంటుంది పరీక్షించుకో. చీకటిలో ఉంటే నరకానికి వెళ్తావు, వెలుగులో ఉంటే పరలోకానికి వెళ్తావు. దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులరా, అదేవిధంగా ఈ యొక్క దినాన, ఈ యొక్క సమయమున నేను ఒక వాక్యాన్ని నేను మీకు చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. ఏడి అనగా ఈ యొక్క క్రీస్తు శకము ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఈ యొక్క పదకొండవ మాసము ఈ యొక్క తారీఖు ఈ యొక్క దినాన నేను బైబుల్ లేఖనాలను చదివి మీకు వినిపించాలనుకుంటున్నాను. పౌలు ఆ ద్వీపం ఎదుట మాటలాడుట అంశము అపొస్తలుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము మొత్తం చదవండి, మీకు తెలుస్తుంది. ఇరవై ఆరవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు, ఈ మూడు వచనాలు నేను చదివి వినిపించాలనుకుంటున్నాను. బైబిల్ ఉన్నవారు తీసి చూడండి, నేను చదివే అలా ఉన్నాయో లేవో. కాకపోతే కొంచెం మిస్టేక్ అవుతాయండి, ఒత్తులు పల్లులు నాకు రాదు, ఎందుకంటే నేను చదువుకోలేదు. అయితే వినండి, చదువులేని వారు వినుట వలన విశ్వాసం కలగజేసుకోండి. దేవుని వాక్యాన్ని నేను జ్ఞానించుతున్నా. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులరా, మన యొక్క జీవితాలు వాక్యానుసారంగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు.
పరిశుద్ధ గ్రంథము కొత్త నిబంధన గ్రంథకర్త సువార్తికుడగు లూకా రాసిన అపొస్తలుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది వరకు నేను చదువుతున్నాను, వినండి. లేదా బైబిల్ ఉన్నవారు బైబిల్ తీసి నేను చదివే ఎలా ఉన్నాయో లేవో చూడండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడండి. నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చియు నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు నిన్ను పరిచారకుని గాను సాక్షిని గాను. ఒకటి పరిచారకుడు అండి, రెండు సాక్షి అండి. ఈ అపొస్తలుడైన పౌలు నియమించుటకే కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాపములు నీవు లేచి నీ పాదములు నీ పాదములు నీ పాదములు మోపి నిలువుము. నేను మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపొస్తలుడైన పౌలుతో మాట్లాడుతున్నాడు. నేను ఈ జనము వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడేదను. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ఇంపార్టెంట్ వాక్ వస్తుందండి, మన ఒక సబ్జెక్ట్ వాక్. శ్రద్ధగా వినండి లేక శ్రద్ధగా జ్ఞానించండి. వారు చీకటిలో నుండి, ఎవరండి? ఈ భూమి పైన ఉన్న ప్రతి ఒక్క మనుషుడు, స్త్రీ పురుషుడు అనబడినటువంటి వారు చీకటిలో నుండి అనగా సాతాను యొక్క బంధకములో నుండి వెలుగులోనికి, వెలుగు అనగా దేవునిలోనికి, సాతాను అధికారము నుండి. చూడండి, స్పష్టంగా లేఖనాలు రాస్తున్నాయండి, నేను చెప్పట్లే, స్పష్టంగా లేఖనాలు రాస్తున్నాయి. సాతాను అధికారము నుండి దేవుని వైపునకును వైపు దేవుని వైపుకును దేవుని వైపుకును అనగా వెలుగు వైపుకును తిరిగి నా వలన విశ్వాసము చేత. మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఆయన వలన మనకి విశ్వాసం మెయిన్ ఇంపార్టెంట్ వాక్. విశ్వాసము చేత పాప క్షమాపణను, పరిశుద్ధపరచబడిన వారిలో స్వస్థమును. పరిశుద్ధపరచబడిన వారిలో స్వస్థము ఎక్కడుందండి తెలుసుకోవాలి మనము. పరిశుద్ధపరచబడిన వారి యొక్క స్వస్థము అనగా క్రైస్తవుల్లో ఉంది పరిశుద్ధత. ఓ మానవుడా తెలుసుకో, నీకు వేల కొలది దేవుళ్ళున్నా కానీ పరిశుద్ధులైన దేవుళ్ళు కాదు. పరిశుద్ధుడైన దేవుడు ఒకడున్నాడు, పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చిన దేవుడు ఒకడున్నాడు. తెలుసుకో, తెలుసుకొని నీ జీవితాన్ని మార్చుకో. పరిశుద్ధ పరిశుద్ధపరచబడిన వారిలో స్వస్థముగా స్వస్థమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకే. ఎవరి కన్నులండి? ఎవరి కన్నులు? ఎవరి కన్నులు ఎవరు తెరుస్తారు? నీవు గుడ్డివాడివై ఉండి వేరొకని గుడ్డివానికి నడిపిస్తున్నావురా. నీ గుడ్డితనాన్ని మార్చుకో, నీ చీకటితనాన్ని మార్చుకో, వెలుగుని చూడు, వెలుగుగా జీవించు. వెలుగు దేవుడు ఒకడు ఉన్నాడు రా. భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. నువ్వు సృష్టించుకోవటం కాదు, సృష్టించిన సృష్టికర్తని తెలుసుకొని నీ జీవితాన్ని మార్చుకో. మీ పితారులందరూ ఎదురు తిరిగి కూర్చున్నారు కాబట్టి దేవుని నమ్ము, వెలుగు దేవుణ్ణి. అదేవిధంగా కన్నులు తెరచుటకే నేను నిన్ను నీ వారి వద్దకు పంపేదనని చెప్పాను. Praise the Lord. ఎవరిని ఎవరి వద్దకు పంపుతున్నాడండి? వెలుగుని చూసినటువంటి ఆ ఒక వెలుగుని అపొస్తలుడైన పౌలుని అన్యజనులు చీకటిలో ఉన్నటువంటి వారి వద్దకు వెళ్ళి వెలుగుని చేయించడానికి వచ్చాడు. ఈ భూమి పైన ప్రపంచ దేశాలలో నూట పది దేశాలు ఉన్నాయి అనుకోండి, వంద దేశాలు వెలుగులో ఉన్నాయి, పది దేశాలు చీకట్లో ఉన్నంత మాత్రాన ఎక్కడికి వెళ్తావో తెలుసుకో. నా మాటిని వెలుగుని నమ్ము, వెలుగు అందు విశ్వాసముంచు. ఈ మోషే చెప్తున్నాడు, ఛాలెంజ్ చెప్తున్నాడు, వెలుగు దేవుడున్నాడు, వెలుగు దేవుణ్ణి నమ్ము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నా ఒక మాటలే కానీ నా ఒక ప్రవక్తనే కానీ చాలా కొంచెం కండిషన్గా ఉంటుంది, అడ్జస్ట్మెంట్ అవ్వాలండి. ఎందుకంటే దేవుడు నాకు అలాంటి వాక్శక్తి ఇచ్చాడు, అలాంటి డేర్ ఇచ్చాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు నేను నా ప్రాణాంతం వరకు పోరాడతాను. ఎంతటిదైనా సరే, ఏ హింస అయినా సరే సహిస్తా. కాబట్టి చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి అయిన దేవుడా, చదువులేని పామరుడైన నన్ను తండ్రి మీ కుమారునికి సాక్షిగా జీవించడానికి నన్ను మీరు ఎన్నికించుకొని ఉన్నారు తండ్రి. నన్ను నా తల్లి గర్భములో మగబిడ్డగా చేసి నేలన పడినది మొదలుకొని ఈ క్షణం వరకు మీరే నన్ను సజీవునిగా ఉంచి ఉన్నారు తండ్రి. నాకు కలిగినటువంటి అనేకమైనటువంటి ఆటంకాల నుండి తప్పించి నన్ను సజీవుల లెక్కలో ఉంచి తండ్రి, మీ కుమారుడు సజీవుడు, ఆయనకు సాక్షిగా జీవించే గొప్ప భాగ్యాన్ని మీరు నాకు అనుగ్రహించినందుకు మీకు మీ ప్రియ కుమారుడు ఆపైపోయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను తండ్రి.
మనిషికి లంగాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను.
తండ్రి, ఇప్పటి వరకు మీ యొక్క సంఘస్థులతో నేను మాట్లాడినటువంటి మాటల్లో తప్పు ఒప్పులేమన్నుంటే నన్ను మీరు క్షమించండి, సంఘస్థులు నన్ను క్షమిస్తారు.
లూకా పంతొమ్మిది పది.
మీ చిత్తమే నా జీవితంలో జరిగించండి తండ్రి. మరలా మీ సంఘస్థులతో మాట్లాడే గొప్ప భాగ్యాన్ని మీరు నాకు సమృద్ధిగా అనుగ్రహించండి తండ్రి. తండ్రి, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయమన్నారు తండ్రి. ఎందరైతే ప్రయాణిస్తున్నారో వారి యొక్క ప్రయాణాన్ని గమ్యస్థానానికి చేర్చండి తండ్రి. ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి స్వస్థతను కలగజేయండి తండ్రి. రోగికి డాక్టర్ కావాలని మీరు చెప్పినట్లుగా తండ్రి, రోగినైనా నాకు డాక్టర్ని ఇచ్చి నన్ను బ్రతికించి ఉన్నారు తండ్రి.
అదేవిధంగా తండ్రి, ఎందరైతే ఆకలి దప్పులతో అల్లాడుతున్నారో వారికి భోజన సదుపాయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఎందరైతే వస్త్రహీనతో బాధపడుతున్నారో వారికి వస్త్రాన్ని అనుగ్రహించండి తండ్రి. మీరు నాకు కావలసినటువంటి ద్రవ్యాన్ని ఇస్తే నేను మీ యొక్క పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. కనుకనే తండ్రి, మీరు నన్ను కావలసినటువంటి ఈవులను ఇవ్వమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రియకుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.